గేమ్ చేంజర్ నుంచి
సినిమా ఫీల్డ్ మొత్తం చంపేయాలంటున్నారు. మరి ఇప్పుడు సినిమా ఫీల్డ్ మొత్తం చంపేయాలంటున్నారా?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, యా, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం వెంకట్ గారు, 1 సెకండ్. సో విడుదలకు ముందు చాలా సెన్సేషన్ క్రియేట్ చేసినటువంటి గేమ్ చేంజర్ విడుదల తర్వాత వస్తున్నటువంటి చర్చ కంప్లీట్లీ పొలిటికల్ టర్న్ తీసుకుంది. అసలు బెనిఫిట్ షోలు వేసేది లేదు అన్నది ఒకటైతే, పొద్దున 4 గంటలకు ఇచ్చేది బెనిఫిట్ షో ఎట్లా అవుతుంది, అది సినిమా రిలీజ్లో భాగమే అన్నది కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్తున్నారు. ఇంకోటి టికెట్ల రేట్లు పెంచేది లేదంటూ కూడా అసెంబ్లీలో చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి ముఖ్యమంత్రి ఢిల్లీలో ఉన్నప్పుడు వాళ్ళు ఏమన్నా దేశం కోసం బార్డర్లో ఉండి ఫైట్ చేస్తున్నారా, వాళ్ళు బిజినెస్ చేసుకుంటున్నారా అని చెప్పి చెప్పడం జరిగింది. సో ఇక్కడ కూడా అంత పెంచలేదు, కొంత పెంచామని చెప్పేసి ఇప్పటిదాకా కాంగ్రెస్ నాయకులు చెప్తున్నారు. దానికి సంబంధించిన జీవో చూసుకోండి కావాలంటే వాళ్ళు ఎక్కువ డబ్బులు పెట్టుకుంటారని చెప్పేసి, ఈ ఎక్కువ డబ్బులు పెట్టుకునే క్రమంలో రెమ్యూనరేషన్లు కూడా తగ్గించాలని చెప్పేసి ఒకదానికొకటి లింకప్ అయి ఉంటా ఉంటాయి. ఏం చెప్తారు?
ముందుగా inews ప్రేక్షకులకు, అదేవిధంగా మీడియా డిబేట్లో ఉన్నటువంటి మిత్రులకు అందరికీ నమస్కారాలండి. ముందుగా వెంకటన్న గారికి చెప్పినట్లు సినిమా ఇండస్ట్రీ గవర్నమెంట్ అనేది వేరు కాదు సార్. మనకు ఏ విధంగా పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్లో ఎంటర్టైన్మెంట్, ప్రజలకు కూడా ఒక ఎంటర్టైన్మెంట్ భాగమే ఫిల్మ్ ఇండస్ట్రీ. ఈరోజు మీరు చెప్తున్నట్లు గతంలో అంటే మనకు స్పెషల్ షో, ఫ్యాన్స్ కోరిక మేరకు స్పెషల్ షోస్ కావచ్చు, ప్రీమియర్ షోస్ కావచ్చు, బెనిఫిట్ షోస్ కావచ్చు జరుగుతాయి. కానీ అనూహ్య సంఘటన మనకు పుష్ప 2 మూవీ విషయంలో జరిగింది. సో ఈ సినిమాకు టికెట్లు పెంచడం అనేది ఒక ఫిల్మ్ ఇండస్ట్రీకి సంబంధించిన ఒక యాక్టర్గా కావచ్చు, లేదంటే పబ్లిక్లో చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. ఇప్పుడు ఫెస్టివల్ ఉంది, సంక్రాంతి ఫెస్టివల్, ఫ్యాన్స్ అనేది ఆనవాయితీగా మనం గతంలో చూస్తున్నాం. 1 day before 1 PM, 1 AM కానీ 2 AMకి స్పెషల్ షోస్ పడే. ఈరోజు FDC chairman ఎవరండి? కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి కావచ్చు, ప్రభుత్వానికి ప్లస్ ఫిల్మ్ ఇండస్ట్రీ ఒక వారధి మాత్రమే. ఈ విషయం మీరు గుర్తించాలి సతీష్ అన్న గారు. ఎందుకంటే ప్రభుత్వాలు వస్తుంటాయి పోతుంటాయి, 5 సంవత్సరాలకు మాత్రమే. ఈరోజు మీరు ఒకటి చెప్పారు, సందేశాత్మక చిత్రమా ఇది. పుష్ప సినిమా వేరు, ఇది ఈ సినిమా వేరు. సందేశాత్మక చిత్రము, అదేవిధంగా సినిమా సంక్రాంతి ఫెస్టివల్ ఉండడము, ఫ్యాన్స్ కోరిక మేరకు దిల్ రాజు గారి స్పెషల్ రిక్వెస్ట్ మేరకు టికెట్లు పెంచారు, అది వాస్తవమే, దానికి హర్షించాలి. ఇంకోటి, ఈ సినిమా అనేది గేమ్ చేంజర్ అనేది పాన్ వరల్డ్ మూవీ లాగానే మనం ముందుకు తీసుకెళ్ళచ్చు. ఎందుకంటే గతంలో ram charan గారు RRR ఒక సినిమాతో మన గ్లోబల్గా ఒక సినిమా ఇండస్ట్రీ హీరో అయ్యారు.
అది వదిలేయండి, ram charan స్టార్డమ్ గురించి టాపిక్ కాదు, సినిమా గురించి టాపిక్ కాదు. సినిమా విడుదల తర్వాత పెంచిన టికెట్ల రేట్ల
టాపిక్ కాదు.
సార్.
గురించి, జరిగినటువంటి సంధ్యా థియేటర్ ఇన్సిడెంట్ గురించి, బెనిఫిట్ షోల గురించి జరుగుతున్నటువంటి చర్చ.
ఒకటి మీరు టికెట్లు సార్, ఒకటి సార్ మీరు చెప్పారు సంధ్యా థియేటర్లో జరిగిన ఇన్సిడెంట్ బాధాకరం, ప్రతి ఒక్కరు దాని మీద యాక్షన్స్ తీసుకున్నారు, దాని మీద సంబంధించి బెనిఫిట్స్ కూడా మాట్లాడడం జరిగింది. ఇక్కడ టికెట్స్ రేట్స్ పెంచారు పెంచారు అంటున్నారు సార్. పుష్ప సినిమాకి 1000 నుంచి 2000 టికెట్ రేట్స్ ఉంటాయి. ఈరోజు మన వెంకటన్న గారు అన్నట్లు 100 to 150 sir. Single స్క్రీన్లో 100 రూపీస్ మాత్రమే పెంచారు, మల్టీప్లెక్స్లో 150 మాత్రమే పెంచారు. అది కూడా ఓన్లీ ఫస్ట్ డేకి మాత్రమే. నెక్స్ట్ డేలో 150 ప్రైజ్ అనేది 100 రూపీస్ అవుతుంది, 100 ప్రైజ్ అనేది 50 అవుతుంది. ఇక్కడ ఒకటే సార్, పెద్ద సినిమాలు వస్తున్నప్పుడు, పెద్ద హీరోలు వస్తున్నప్పుడు ఖచ్చితంగా ఫ్యాన్స్ కోరిక ఉంటుంది. అదేవిధంగా సంక్రాంతి ఫెస్టివల్లో ప్రతి ఒక్కరు ఫ్యామిలీతో ముందుకెళ్ళాలనుకుంటారు. ఇప్పుడు బాలకృష్ణ గారిది డాకు మహారాజ్ వస్తుంది, అదేవిధంగా విక్టర్ వెంకటేష్ గారిది సినిమా వస్తుంది.
ఇక్కడ మాట్లాడాల్సింది బ్రదర్, ఇక్కడ
కంపల్సరీ ప్రతి ఒక్క స్టూడెంట్స్ కానీ, మహిళలు కానీ, సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు కానీ అదేవిధంగా పెద్ద ఎత్తున సినిమా చూడాలనుకుంటారు. కాబట్టి స్పెషల్ రిక్వెస్ట్ మేరకు స్పెషల్ పర్మిషన్స్ ఇచ్చారని చెప్పేసి నేను మాట్లాడుతున్నాను సార్.
సో ప్రజలపైన భారం రుద్దడం తప్పేం లేదంటారు.
సార్ ఒకటి ప్రజలపైన భారం వేయడం అంటే 1000 2000 టికెట్లకు రేటు పెంచితే అది ప్రజలపై భారం పడుతుంది. 100 150 అనేది వాళ్ళ కాస్ట్ ఆఫ్ లివింగ్ ఉంటుంది, మ్యానుఫ్యాక్చర్.
వన్ సెకండ్, యా
ఇంకొకటి సార్, ఒక్క సెకండ్, ఈరోజు పాన్ వరల్డ్ మూవీ సైడ్ అని మన శంకర్ గారి గురించి మాట్లాడుకుంటే ఈరోజు పెద్ద ఎత్తున కొంచెం బడ్జెట్ పెరిగి ఉండొచ్చు. శంకర్ గారి గత సినిమాలు చూస్తే మనం భారతీయుడు కావచ్చు, ఒకే ఒక్కడు కావచ్చు, గేమ్ చేంజర్ అనేది ముఖ్యంగా పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ విత్ అంటే ఒక జెన్యూన్ హానెస్ట్ ఐఏఎస్ ఆఫీసర్కి ప్లస్ పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్కి సంబంధించి సార్.
ఉండనియండి. సో ఏదేమైనా ఒక సినిమా లోపల్లో ఇంటర్నల్ స్టోరీ ఏంటిది అన్నది పాయింట్ కాదు.
అంటే Revanth, నేను ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే Sir no sir, ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే Revanth రెడ్డి గారు అసెంబ్లీలో చెప్పారు, ఖచ్చితంగా భవిష్యత్తులో అసెంబ్లీ సాక్షిగా చెప్పారు, అంటే బెనిఫిట్ షోస్ పెంచము, టికెట్ ప్రైస్ పెంచము.
కాబట్టి స్టోరీని బట్టి టికెట్ల రేట్లు పెంచాలి అన్నది కూడా పాయింట్ కాదు. Cinema is the point.
ఒకవేళ అతను సీఎం గారు ఎందుకు పెంచి ఉండొచ్చు అంటే మేబీ ఇది కరప్షన్ సంబంధించిన మినిస్టర్స్కి, ఒక పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ ఐఏఎస్ ఆఫీసర్ సంబంధించి పబ్లిక్ నో పబ్లిక్ ఖచ్చితంగా చూడాలి ఇలాంటి మంచి
అట్లయితే సబ్సిడీ ఇవ్వాలి, పబ్లిక్కి అవేర్నెస్ రావాలి. ఈ సినిమా చూస్తే బాగుంటుందంటే,
గవర్నమెంట్ సబ్సిడీ ఇవ్వాలి కానీ
సినిమాలు వస్తే.
ఇలాంటి సినిమా చూస్తే
ప్రజల మీద
సార్ ఒకటి విషయం సార్, మీరు అన్న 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 సతీష్ అన్న పొలిటికల్ కాంట్రవర్సీలు చేయొద్దండి దయచేసి, ఎందుకంటే politics different, film industry sector different.
బాగుంటుందంటే మంచి సినిమాలు, చట్టాల గురించి తెలుస్తుంటే పబ్లిక్ సబ్సిడీ ఇవ్వాలి ప్రభుత్వం.
మేము ఈరోజు సీఎం Revanth రెడ్డి గారి మీద గౌరవం ఉంది.
అవునాయా? అవునాయా మీ అల్లు అర్జున్ కి, అవునాయా అల్లు అర్జున్ తీసింది సినిమా కాదా?
ఎందుకు
వినాలే వినాలే, అల్లు అర్జున్ తీసింది సినిమా
12,000,
అన్నయ్య,
వినాలే
12,000 చదివిన 12,000
మేము ఒకటి సినిమా
వినాలే
బెనిఫిట్ 12,000,
ఇండస్ట్రీలో అన్ని రకాల హీరోలు ఉంటారు, అన్ని
వినాలి, ఒక విషయం వినాలే.
12,000
సినిమా
రకాల కథలు ఉంటాయి.
150 రూపాయలు,
అన్న ఒక విషయం
బాగుంటే ఎవరైనా ఎంత పెట్టారో
150 రూపాయలు సతీశన్న, 150
అన్న
చూస్తారు, కానీ
రూపాయలు,
సతీష్ అన్న,
ప్రభుత్వమే
12,000 వేరు, 150 రూపాయలు వేరు.
అన్న సతీష్ అన్న ఒక్క విషయము,
ప్రోత్సహిస్తుంది.
బెనిఫిట్ షో అయితే
ప్రభుత్వం
అల్లు అర్జున్ గారి
12,000 అవుతుంది, 150
ప్రోత్సహించాల్సిన అవసరం ఏముంది?
సినిమా సినిమా కాదని మేము ఎక్కడ మాట్లాడలేదన్న.
రూపాయలు అయితే
తప్పు మాట. మీరు అరే అసెంబ్లీలో
సినిమా ఇండస్ట్రీలో హీరోలు అనేవాళ్ళు కేవలం
150 రూపాయలే.
మాట్లాడినా కట్టుబడి ఉండండి ఆయన
ఇప్పుడు
డైరెక్టర్ చెప్పిన స్క్రిప్ట్ని
అంటే అసెంబ్లీలో
Sorry for
బట్టి యాక్ట్
150 రూపాయలు,
మాటలు మాటలు
interruption,
చేసుకుంటూ
మాడతారు.
sorry
వెళ్తారు.
150 రూపాయలు 12,000,
for interruption.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం వెంకట్ గారు, వన్ సెకండ్.
10,000 150 రూపాయలు సతీశన్న.
అన్న వెంకటన్న ఒక్క సెకండ్ నేను ముగిస్తానన్న, ఒక్క సెకండ్ ముగిస్తాను.
వెంకట్ గారు, one second, one second, one second.
వెంకటన్న, సతీష్ అన్న, దీన్ని పొలిటికల్ కాంట్రవర్సీ సైడ్కి తీసుకెళ్ళొద్దండి అని చెప్పి my request.
Right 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 right.
ఏం చేస్తారు
ఎందుకంటే
Political turn తీసుకుంటుంది.
BRS?
నో ఆల్రెడీ Harishrao గారు సార్ సార్ sir ఒక్క విషయం
ఎందుకంటే సినిమా ఇక్కడ పాయింట్ సినిమా టికెట్ గురించి కాదు. సినిమా టికెట్ పెంచమని చెప్పి
అవునాయా బ్రదర్? ఒక శ్రీకాంత్
సార్, ఒక్క విషయం
100
గారు ఒక నిమిషం.
సార్,
పెంచినా 50 పెంచినా పెంచినట్టే అది.
ఫిల్మ్ అవునా శ్రీకాంత్ గారు ఒక
సో దాని మీద
సార్ ఒక్క విషయం
నిమిషం.
జరుగుతున్నటువంటి చర్చ.
సార్, సార్
మల్లికార్జున్ గారు, మల్లికార్జున్ బ్రదర్, మీది ఎక్కడ? మీ తెలంగాణ ఆంధ్రనా?
అన్న నేను హైదరాబాదే సెటిల్డ్, రాయలసీమ. ఒక విషయము, నేను సివిల్స్ ఆస్పిరెంట్ స్టూడెంటే.
అవును, తెలంగాణని పట్టుకొని మా నైజాం టికెట్స్ వినండి మల్లికార్జున గారు, వినాలే మల్లికార్జున గారు వినాలే.
అసెంబ్లీలో ప్రివిలైజేషన్ మోషన్ ఏ విధంగా పెడతారండి? ఒక విషయం బ్రదర్, మీరు క్వశ్చన్ అడిగారు, నేను ఆన్సర్ చెప్తున్నాను వినండి.
మా పైసలు, మా తెలంగాణ ప్రజలు పైసలు తీసుకొని నువ్వు సినిమాలు తీస్తావు.
అన్నా ఫస్ట్ మనం అందరం భారతీయులం అన్నా, తెలంగాణ వేరు,
మా తెలంగాణ ప్రజలు సినిమా పైసలతో సినిమాలు తీసి
ఒక
ఆంధ్ర వేరు, కర్ణాటక వేరు, మహారాష్ట్ర వేరు,
మా తెలంగాణ ప్రజల మీదే నువ్వు అధిక రాజ్యం చేస్తావా దిల్
ప్రాంతీయంగా విడగొట్టద్దు, వద్దొద్దు.
తెలంగాణ వేరు, తమిళనాడు వేరు
రాజు?
కాదు కాదు
అనేది ఉండదు బ్రదర్.
సతీష్ గారు, that is
కాదు కాదు, ఆ మాటకు
ఒకటి
not, వద్దొద్దు,
వస్తే
గుర్తుపెట్టుకోండి, reason, religion, caste, irrespect of caste, irrespect of communism, everything
ఆ లైన్ వద్దు. ప్రాంతీయత్వంలో చర్చ వద్దు, ప్రాంతీయ భావ చర్చ వద్దు. ఒక నిమిషం కార్తీక్ గారు, వన్ సెకండ్, వన్ సెకండ్,
ప్రాంతీయ భావం ఏంటండి?
ఉండకూడదండి.
ఇలా ఏ మాట దిల్ రాజు గారు ఏ ప్రాంతం గురించి
ఒక నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం
ఒక్క విషయం
మాట్లాడారు?
సతీష్ గారు, వన్ సెకండ్.
సతీష్ గారు మీ ప్రశ్నలు అన్నిటికీ సమాధానం నేను చెప్తాను, కొద్దిగా ఓపికగా వినగలిగి
Yes, one second, one
అన్న, ఒక్క second నేను finish
ఒక్క నిమిషం.
second, welcome back, welcome back. ఇంకా టైం ఉంది.
చేసేస్తున్నాను అన్నయ్య.
కార్తీక్ గారు ప్లీజ్.